అందరికీ నమస్కారం. Welcome to our channel. It's me Poojitha Thoughts. నేను మీ పూజిత. ఈ రోజు వీడియోలో అయితే మా మమ్మీ వాళ్ళ ఇంటిని అయితే చూపించేస్తాను. ఇక్కడ గృహప్రవేశం అన్నమాట. ఇది మా మమ్మీ వాళ్ళ ఇల్లే. కన్నా ముందైతే మీరు ఒకవేళ మన ఛానల్లోకి కొత్తగా వచ్చినట్లయితే వీడియోస్ అన్ని చూసిన తర్వాతకి మీకు నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో పూర్తిగా చూసి నచ్చితే, మీకు ఎక్కడైనా నచ్చితే ఈ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. ప్రవేశం అంటే మార్నింగ్ టైంలోనే చేస్తారు కదా. సో యాక్చువల్లీ చెప్పాలంటే 3:30కి అట్లా ఉండే ముహూర్తము, కానీ సదిరి ఇవన్నీ చేసేసరికి 6, 5:30 to 6 అయింది. సో అందుకే కొంచెం తెల్లారినట్టు అయిపోయింది అన్నమాట. పంతులు గారు అయితే నైటే వచ్చేసిల్లు. గృహప్రవేశం అంటేనే నిద్ర ఉండదు, ఇంటికి అలంకరణ చేసుకోవాలి అని చెప్పేసి నైట్ ఎవరు నిద్రపోలేదు. మా చుట్టాలందరూ కూడా వచ్చిళ్ళు నైట్. ఇంట్లోకి వెళ్లే ముందు ఇట్లా దిష్టి అయితే తీస్తారు. ఇంటికి కూడా మొత్తం ఇట్లా పూజా విధానం అయితే ఉంటది బయట. నాకు కూడా అంత ప్రత్యేకించి తెలియదు, కానీ మీకోసం అయితే వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మీ సైడ్ కూడా ఇదే పద్ధతి ఉంటది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ దిష్టి తీసి కొబ్బరికాయ కొడతారు, దిష్టి తీసి గుమ్మడికాయ కొడతారు. అందులో పసుపు కుంకుమ వేసి హారతి కర్పూరాలు కూడా వేసి ముట్టిస్తారు అన్నమాట. ఇట్లా దిష్టి తీసి లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా మళ్ళీ కూరార్లు ఉంటాయి. కూరార్లు అంటే ఒక కుండలో బియ్యం, ఒక కుండలో వాటర్ అయితే ఉంటది. ఆ రెండు కూడా ఆడపడుచు, ఇంటి ఆడపడుచు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే పట్టుకెళ్తారు లోపలికి. సో నేనే అన్నమాట. సో నేనైతే బియ్యంది పట్టుకుంటాను, మా హస్బెండ్ అయితే వాటర్ది పట్టుకుంటారు కుండ. సో వాటినే కూరాళ్ళు అంటారు. ఇట్లా బ్రహ్మముడి వేస్తారు ఇద్దరు దంపతులకి లోపలికి అడుగు పెట్టే ముందు. మళ్ళీ గుమ్మంకి కూడా ఇట్లా గుమ్మడికాయ కొడతారు అన్నమాట. కొట్టి అక్కడ ఇట్లా దిష్టి తిప్పేసినట్టు చేస్తారు. అలా అయితే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటది గృహప్రవేశం రోజు. యాక్చువల్ గా ఒక్కొక్కరు 2 రోజులు చేసుకుంటారు, కానీ ఒక్క రోజే అన్ని పూజలు చేస్తాము మా దానిలో. సో ఏం చేస్తాము అనేది ఈ వీడియోలో పూర్తిగా మీకైతే చూపిస్తాను. ఫస్ట్ అయితే పట్టుకొని లోపలికైతే అడుగు పెట్టాలి.
ముందు
నన్నైతే ఒక కొబ్బరికాయ కొట్టి లోపలికైతే అడుగు పెట్టామన్నారు పంతులు గారు. సో నేనైతే ఇక్కడ కొబ్బరికాయ కొట్టి లోపలికైతే అడుగు పెడుతున్నాను. ఇక్కడ మెయిన్ గా ఆడపడుచుతోటే పని ఉంటది ఎక్కువ. సో దీపం ముట్టియడము, కడపలు కడగడము అన్ని కూడా మనమే చేయాలన్నమాట. పాలు పొంగించడం కూడా మనతోటే చేపిస్తారు. ఇట్లా దేవతలని పట్టుకొని లోపలికైతే వెళ్ళి దేవుడి దగ్గర దీపం కూడా పెట్టాలి. ఈ కూరార్లని అక్కడ పెట్టి మంచిగా దీపం ముట్టించి మంచిగా మొక్కుకోవాలన్నమాట. ఇక్కడ చూసిల్లు కదా, ఇక్కడ పూజా విధానంకి అయితే అన్ని ప్రిపేర్ చేసి పెట్టిళ్ళు. అన్ని పూజలు ఉన్నాయి ఇప్పుడైతే. యాక్చువల్ చెప్పాలంటే ఈవినింగ్ వరకు అయిపోయింది. అందులో అంతే రకరకాల పూజలు ఉంటాయి. అన్ని కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ వరకు అవుతూనే ఉంటది ప్రాసెస్. సో ఇక్కడ అయితే కూరాడ్ల కుండని అక్కడ పెట్టేసినాను. కూరాడ్లని మీరేమంటారు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక్కడైతే బ్రహ్మముడి పంతులు గారే విప్పుతున్నారన్నమాట. పాప అల్లరికైతే అవధులు లేకుండా పోయినాయి. ఎంతైనా అమ్మమ్మ ఇంట్లో అందరు ఇట్లనే ఉంటారేమో పిల్లలు. మీ ఇంట్లో ఇంతేనా అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. అరుసు పాప చూడండి, ఇక్కడ సత్యనారాయణ వ్రతం పీటని ముగ్గు వేస్తదంట. అయినా ఆడపిల్లలకి ముగ్గులు వేయడము, వంట వండడము, ఇంటి పనులు చేసుకోవడము ఇన్బిల్ట్ అయి ఉంటాయేమో, అందుకే ఎవరు చెప్పనవసరం లేదు, ఇట్లా వాళ్ళే చేస్తూనే ఉంటారు పనులన్నీ కూడా. సో ఇట్లా జరుగుతూ ఉంది ప్రాసెస్ అయితే.
గారు నాకైతే కడపలు కడగమని చెప్పారు. సో అన్ని కడపలను కడిగేశాను. సో ఇక్కడ పాలు వంగేయడం కూడా నాదే బాధ్యత అన్నమాట. పాలు వంగించిన తర్వాతకి అందులోనే పరమాన్నం కూడా వండి దేవతలకు అందరికి కూడా నైవేద్యం పెట్టాలని చెప్పిళ్ళు. సో ఇక్కడ పాలు వంగిచ్చే ప్రోగ్రామ్ అయితే నేను చేస్తున్నాను. ఇక్కడ చూసిల్లు కదా మా మేనమామ అన్నమాట. మేము ఇంత హైట్ ఉండడానికి కారణము వీళ్ళ జీన్సే. మా మేనమామ, మా అమ్మమ్మ, మా నాయనమ్మ వీళ్ళందరూ హైట్ ఉంటారు. సో మా నాన్న, మా అమ్మ వాళ్ళేమో మీడియం సైజ్ ఉంటారు. కానీ వీళ్ళందరి జీన్స్ వల్లనే మేము ఇంత హైట్ వచ్చినాము. యాక్చువల్లీ చెప్పాలంటే అది మేనమామ సాల్ అంటారు కదా, సో అదే మాకు వచ్చింది కూడా. వాళ్ళు గృహప్రవేశం చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి ఓడి బియ్యం పోసారు, అట్లనే బట్టలు కూడా పెట్టారు. మాకు కూడా పెట్టిల్లు అన్నమాట, తన్వి పాపకి మాకు కూడా అందరికి. సో టైమే కదా కాబట్టి చాయ్ అయితే లేకపోతే మన ప్రాణం ఆగదు, అందుకే చాయ్ అయితే తాగేస్తున్నా ఫస్ట్. మా అమ్మమ్మని చూసి కదా అక్కడ కూర్చుంది మా అమ్మమ్మ అన్నమాట. ఈ లోపు ఓడి బియ్యం అయితే పోసేస్తారు. మొత్తం అయితే పోయడానికి అయితే రెడీ చేసుకుంది అన్ని కూడా ఓడి బియ్యం పోయడానికి. సో మీ దానిలో ఓడి బియ్యం ఇట్లనే ఉంటది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ దానిలో ఎన్ని ఇయర్స్కి ఒకసారి ఓడి బియ్యం పోసుకుంటారు అనేది కూడా కామెంట్ చేయండి. సో కొంతమంది దించుతారంట ఓడి బియ్యం, కొంతమంది దించరంట. అంటే 10 సోళ్ళు 5 సోళ్ళు అని ఉంటాయి కదా అట్లా. సో మా అత్తమ్మ వాళ్ళు అయితే దించలేదు, మా అమ్మమ్మ ఎంత పోసిందో అంతే పోసిల్లు ఇప్పటికి కూడా మా మమ్మీ వాళ్ళకి. బియ్యం దించడం అంటే ఏం లేదు, 10 సోళ్ళు పోసేది 5 సోళ్ళు అంటే అందులో సగం పోస్తారంట. అంటే పిల్లలు పుట్టిన తర్వాత తగ్గిస్తారంట. ఇంకా మా మమ్మీ వాళ్ళకైతే ఇప్పటికీ తగ్గించడం ఎందుకు అని చెప్పేసి అట్లనే మెయింటైన్ చేస్తున్నారు మా అత్తమ్మ వాళ్ళు. మా మమ్మీ వాళ్ళు నలుగురు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు అన్న తమ్ముళ్ళు అన్నమాట. మొత్తం 6గురు మా అమ్మమ్మకి. ఇద్దరు కూతుర్ల తర్వాత ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకుల తర్వాత ఇద్దరు కూతుర్లు. మా అమ్మమ్మ సాలే పడ్డది అనుకుంటా నాకైతే, నేను ఇప్పటికి కూడా. సో ఎంతైనా అదొక తృప్తి, మా అమ్మమ్మ సాలు నాకు పడ్డది కదా. So I'm happy. పరమాన్నం అయితే రెడీ చేస్తున్నాను నేను మా అక్క కలిసి. ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసిళ్ళు. లోపల ఒడిబియ్యం కార్యక్రమం అయిపోయిన తర్వాతకి ఇట్లా పూజ అయితే స్టార్ట్ చేసిళ్ళు. నార్మల్ గా పూజ అయిపోయినాక కూడా ఒడిబియ్యం పోసుకోవచ్చు, ఇష్టం మన ఇష్టం అది. సో పంతులు గారిని అడిగితే మీ ఇష్టం అని చెప్పేసి అన్నారు. సో అందుకని చెప్పేసి ఫస్ట్ ఒడిబియ్యం పోసుకొని తర్వాత ఇట్లా పూజా కార్యక్రమాలు అన్ని కూడా చేసేసుకున్నారు. ఇక్కడ చూపిస్తే ఇంత తక్కువ సమయం అనిపిస్తుంది కానీ ఇదంతా పూర్తయ్యేసరికి మధ్యాహ్నం అయింది. ఆ లోపే ఒకరు అంటే కస్టమర్స్ అన్నమాట పోగులు కుట్టాలని చెప్పేసి వచ్చిళ్ళు మా నాన్న షాప్ కి. సో ఇక్కడైతే మా పెద్దనాన్న ఉన్నారు, పెద్దనాన్న అయితే కుడుతున్నారు అన్నమాట. ప్రవేశం రోజు కస్టమర్స్ రావడం చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే. అండ్ ఇక్కడ పోగులు కుట్టినందుకు మాకైతే నార్మల్ గా బియ్యము అట్లనే 2 జాకెట్ ముక్కలు 2 టవల్స్ అయితే పెడతారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా పెడతారు, కానీ బియ్యం జాకెట్ ముక్క అలాగే టవల్ కామన్ అన్నమాట. అండ్ డబ్బులు కూడా పెడతారు దాంతో పాటు. ఇట్లా అయితే మంచిగా హ్యాపీ అనిపించింది ఆ రోజు రావడము. ఇక్కడ ఉప్మా అయితే తింటున్నాం మార్నింగ్ మార్నింగే.
ఇక్కడ ఆంటీ వాళ్ళని చూస్తారు కదా, మాకు ఏ ఫంక్షన్ అయినా ఆ ఆంటీ వాళ్ళే వండుతారు అన్నమాట. అయినా పల్లెటూరు వాతావరణమే వేరు. అండ్ ఇంట్లో ఇంత స్పేస్ ఉంటే చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తది. అందరం కూర్చొని ముచ్చట్లు పెట్టుకున్నాం, మంచిగా హ్యాపీ హ్యాపీ అనిపించింది. యాక్చువల్గా చెప్పాలంటే మీకు ఇంకొక విషయం చెప్పాలి, మా రిలేటివ్స్ లో ఎవరికి కూడా నా యూట్యూబ్ ఛానల్ గురించి నేను చెప్పలేదు, అందరూ వాళ్ళకే తెలుసుకున్నారు. నార్మల్ గా రికమెండేషన్స్ వస్తాయి కదా, వీడియో రికమెండేషన్స్, నేనేనా కాదా అని వాళ్ళు కన్ఫర్మ్ చేసుకోవడానికి కొన్ని రోజులు పట్టిందంట. నాతో చెప్పుకుంటూ నవ్వుతారన్నమాట. ఇక్కడ అందరు కూడా మా పిన్ని, మా పెద్దమ్మ, మా అక్క, మా వదిన కూర్చున్నారు. ఈ ఆంటీ వాళ్ళు అయితే నార్మల్ గా మాకు వంట చేయడానికి ఎప్పటికీ పిలుచుకుంటాం ఈ ఆంటీ వాళ్ళనే. సో మంచిగా వండుతారు అన్నమాట. ఏ చిన్న చిన్న ఫంక్షన్స్ అయినా అట్లా చేపిస్తాము వీళ్ళతోటే. ఇక్కడ చూసిల్లు కదా మా పెద్దమ్మ, అట్లనే పక్కకున్న తన అయితే ఉపేంద్ర అక్క అన్నమాట. ఆమె అయితే మా ఇంట్లో వర్కర్, కానీ మాకు అన్ని కూడా ఆమె చేసి పెడుతుంది, మంచిగా అన్ని పనులు చేసి పెడుతుంది. నాకైతే ఒక సిస్టర్ లా చూసుకుంటా. అయితే పూజ స్టార్ట్ అయింది, కంప్లీట్ అవుతుంది కూడా, మధ్యలో ఉంది. నేను పూజ చేస్తున్నారు చూడండి, ఆ స్తూపం లాంటి దాన్ని అయితే నార్మల్ గా ఈశాన్య మూలలో అయితే పెడతారు. ఈశాన్య మూలకి ఒక గోడలో పెడతారు అన్నమాట. మీ సైడ్ కూడా ఈ పద్ధతి ఉందా అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ దీన్ని మీరు ఏమంటారు అనేది కూడా కామెంట్ చేయండి. సో ఇట్లా అయితే క్లాత్ కట్టి లోపల అయితే పెడతారు, ఇంటి లోపల ఈశాన్య మూలకైతే పెడతారు దీన్ని. సో అది ఎందుకు పెడతారు అనేది కూడా కామెంట్ చేయండి మీకు తెలిస్తే. ఇక్కడ చూసిల్లు కదా, ఈ చిన్నోడు ఉన్నాడు చూడండి. ఈ చిన్నోడు నా యూట్యూబ్ ఫాలోవర్ అన్నమాట. వాడు నన్ను ఇమిటేట్ చేస్తాడు, వాడు ఎవరో కాదు నా అల్లుడు అన్నమాట. సో మా అన్న వాళ్ళ బాబు, ఎంతైనా వాడు ఇమిటేట్ చేస్తుంటే నాకు కామెడీ అనిపిస్తుంది. నాకు ఫస్ట్ స్టార్టింగ్ నుండి వాడు ఒకటే ఇమిటేట్ చేస్తాడు, హాయ్ అందరికీ నమస్కారం, నేను మీ పూజిత అని చెప్పేసి ఉగ్గు తయారీ వీడియో చూసిండంట. సో ఆ వీడియో చూసి ఒకటే ఇమిటేట్ చేస్తూ ఉంటాడు నేను కనిపించిన ప్రతిసారి. నాకైతే ఇట్లా జరుగుతూ ఉంది, పూజలు కంప్లీట్ అవుతూనే ఉన్నాయి, స్టార్ట్ అవుతూనే ఉన్నాయి. ప్రస్తుతానికైతే కళ్యాణం కోసం ఇట్లా పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని అయితే రెడీ చేస్తున్నారు. ఎవరో కాదు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అంటే ఆ శ్రీనివాసుడు అలాగే లక్ష్మీదేవి అన్నమాట. సో ఇట్లా మంచిగా రెడీ చేస్తున్న ఆవిడ ఎవరో కాదు మా అత్తమ్మ అన్నమాట.
సో తనైతే మంచిగా చేస్తుంది. వీటి అన్నిటిని కూడా దేవతలకి ఇట్లా మంచిగా కట్టడం మాత్రం ఎక్స్పెక్ట్ అన్నమాట, అంత బాగా చేస్తుంది. సో తనకే అప్పచెప్తాం మేమైతే. ఇంకొక విషయం, నేను పెట్టే వీడియోలు అన్ని కూడా నార్మల్ గా ట్రెడిషనల్ గురించి, అట్లనే చిన్నపిల్లల గురించి, ప్రతి ఒక్క పద్ధతి గురించి ఉంటది కదా. ఇవన్నీ ఎక్కడి నుండో రావు. మా ఇంట్లో నలుగురు పెద్దమ్మలు, అంటే నార్మల్ గా ఇద్దరు పెద్దమ్మలు, మా మమ్మీ, మా పిన్ని, అట్లనే మా అమ్మమ్మ, మా నాయనమ్మ అప్పుడు చిన్న ఉన్నప్పుడు, మా నాయనమ్మ చిన్న ఉన్నప్పుడు ఉండేది, ఇప్పుడు లేదు. సో వాళ్ళందరి నుండి నేను నేర్చుకున్నాయి, అందరు పెద్దవాళ్ళ దగ్గర ఉండి అవన్నీ తెలుసుకున్నాను అన్నమాట. ఎంతైనా వాళ్ళ పద్ధతులు అంటేనే నాకు ఇష్టము. అండ్ ఎక్కడి వరకు పాటించాలో అక్కడి వరకు పాటిస్తే ఎలాంటి ప్రాబ్లం ఉండదు కదా. మీరేమంటారు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ తన్వి పాప ఫ్యాన్స్ అందరూ, సో తన్వి పాపతో ఆడుతున్నారు. సో ఎంతైనా ఇక్కడ ఫంక్షన్ అవుతూ ఉంటే తన్వి మంచిగా ఇరిటేట్ లేకుండా ఏడవకుండా ఉంది, అదే సంతోషం అనిపించింది. ఈ డ్రెస్ పాపని చూడండి, మా మామతో ఆడుతుంది. పక్కన అయితే మా పెద్దమ్మ, చిన్న పెద్దమ్మ
తర్వాత ఐదుగురు ఆ మూడు ముళ్ళు వేయాలి. ఆ మూడు ముళ్ళు వేసి ఈ తాడును స్వామివారి కుడి చేయికి పెట్టాలి. ఈ కుడి చేయికి పెట్టిన తర్వాత మనము మళ్ళీ అక్కడి నుండి మనం వేసే అధికారం లేదు. ఈ రెండు అగరొత్తులు తీసుకొని ఆ రెండు అగరొత్తులతో ఇలా తీసుకొని ఆ రెండు అగరొత్తులతోనే అమ్మవారి మెడలో వేయాలి. అయితే ఇక్కడ పూజారికి అధికారం లేదు మూడు ముళ్ళు వేసేది ఇట్లా అమ్మవారికి. వీళ్ళకి లేదు, ఎవరికి లేదు. ఆ మూడు ముళ్ళు ఎవరు వేయాలి అంటే ముత్తైదులు, ఎవరైతే ముత్తైదులు ఉన్నారో వాళ్ళు ఆ మూడు ముళ్ళు వేసి స్వామివారి చేతికి పెట్టేస్తారు. చేతికి పెట్టేసి అక్కడ నుండి ఊదుబస్తి ద్వారా తీసుకొని వచ్చి అమ్మవారి మెడలో వేస్తారు. ఇది ప్రాసెస్.
కదా, పంతులు గారు చెప్పింది అయితే విన్నారు కదా. సో ఇక్కడ అయితే మాంగళ్య ధారణ అయితే జరుగుతుంది. మాంగళ్య ధారణ ముత్తైదువులతోనే చేపిస్తారంట. సో విన్నారు కదా, మీకు కూడా తెలియని విషయాలు కొన్ని తెలుసుకున్నారని అనుకుంటున్నాను నేను. అండ్ ఈ వీడియో ఇప్పటి వరకు చూస్తారు కదా, ఎక్కడైనా నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అండ్ ఇక్కడ పెళ్లి అంటే కళ్యాణం జరిగిన తర్వాతకి తలంబ్రాలు ఇవన్నీ మన పెళ్లిలో ఎట్లా అయితే ఉంటాయో అన్ని కూడా ఈ దేవతల పెళ్లిలకు కూడా చేస్తారన్నమాట. ఇట్లా తలంబ్రాలు కూడా వేసుకుంటూ ఉన్నారు. సో ఇక్కడ తలంబ్రాలు పోసేటప్పుడు మంచి మ్యూజిక్ అయితే పెట్టినాము, కళ్యాణం మ్యూజిక్స్. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా దేవతలు వచ్చి పెళ్లి చేసుకున్నట్టే అనిపించింది. సో ఈ కళ్యాణం అంతా అయిపోయినాక ఓడిబియ్యం కూడా పోస్తారు అక్కడ ఉన్న పెళ్లి కూతురు పెళ్లి కొడుకుకి. సో ఇక్కడ తన్వి పాప చూడండి, మామ దగ్గర సెటిల్ అయిపోయింది, అంత కూల్ గా ఉంది నిమ్మలంగా. సో ఒక విషయం చెప్పాలి మీకు, ఎప్పుడైనా చిన్నపిల్లలకి ఇరిటేషన్ వస్తుంది వాళ్ళకి డ్రెస్సులు వేస్తే అని చెప్పేసి వెయ్యరు కదా చాలా వరకు. కానీ వెయ్యడం అలవాటు చేయాలి పిల్లలకి, ఎందుకంటే తర్వాత ఫ్యూచర్ లో మళ్ళీ వాళ్ళు వేసుకునే ఛాన్స్ అయితే ఉండదు, ఎందుకంటే వాళ్ళకి అదే అలవాటు అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా అలవాటు చేయండి మీ పిల్లలకి. కొంచెం ఒకసారి రెండు సార్లు ఇరిటేషన్ చేసుకుంటారు కానీ తర్వాత అయితే వాళ్ళకి అలవాటు అయిపోతుంది. కాబట్టి మనం అలవాటు చేసే పద్ధతినే ప్రకారంగానే వాళ్ళు కూడా అలవాటు చేసుకుంటారు. దానికి ఇది. అండ్ ఇక్కడైతే ఓడిబియ్యం అయితే పోస్తూ ఉన్నారు, నేను కూడా పోసేస్తున్నాను ఓడిబియ్యము. ఎంతైనా మంచిగా అనిపిస్తుంది దేవతలకి ఓడిబియ్యం పోయడం అంటే, అదృష్టం ఉండాలి కదా, మీరేమంటారు?
సో ఇక్కడైతే ఓడిబియ్యం పోసిన తర్వాతకి ఇక్కడ పక్కకి హోమం అయితే స్టార్ట్ చేస్తారు. ఇక విషయం, ఓడిబియ్యం పొయ్యడం కొంతమందికి ఉంటది, కొంతమందికి ఉండదు. కానీ మాకైతే ఉంటది. ఓడిబియ్యం అంటే ఏం లేదు, నార్మల్ గా మనం ఆడపిల్లలకి పోస్తాం కదా. సో పోసే వాళ్ళు ఎవరైతే ఉంటారో పోపించుకునే వాళ్ళని లక్ష్మీ స్వరూపాలుగా కొలుచుకొని వాళ్ళకైతే ఓడిబియ్యం పోస్తూ ఉంటారు, మంచి జరుగుతుంది అని చెప్పేసి. అలాగే ఇంకొకటి కూడా అంటూ ఉంటారు, సో ఓడిబియ్యం పోయడం వెనకాల మేము ఉన్నాము అనే ధైర్యం ఇవ్వడం కూడా ఒక కారణమే అంట. సో ఆడపిల్లకి మేము కూడా ఉన్నాము అని చెప్పడమే ఓడిబియ్యము అని అంటారు. మీకు ఏ విషయం తెలుసు అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. సో నాలాంటి వాళ్ళకి, ఇంకా తెలియని వాళ్ళకి ఎవరికైనా తెలుస్తుంది కదా. ఇక్కడ నేను ఇంత ముందుకు పూజ చేసింది ఈశాన్య మూలకు పెడతారని చెప్పినాను కదా, అదే అక్కడ పెట్టిల్లు. అటు ఒక తోరణం లాంటిది కూడా ఉంది కదా, దాన్ని కూడా ఆ ఇంటికి అయితే కడతారు. ఇక్కడ పెళ్లి చేసిన పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బాషింగాలు ఏవైతే ఉన్నాయో తర్వాత రోజు అయితే అవి కూడా తీసి మన ఇంటికే కడతారు. ఇక్కడైతే హోమం కంప్లీట్ అయింది. హోమం కంప్లీట్ అయిన తర్వాతకి ఇట్లా సత్యనారాయణ వ్రతం అయితే చేసుకున్నారు. లాస్ట్ కి ఈవినింగ్ టైం వచ్చేసరికి అందరు భోజనం చేసుకున్న తర్వాత నైట్ అయితే నాకు ఓడిబియ్యం పోసిల్లు, అంటే ఇంటి ఆడపడుచుకి. సో ఇక్కడ ఓడిబియ్యం నావే కలుపుతున్నారు అన్నమాట. ఇక్కడ నాకు కూడా 10 సోళ్ళు ఓడిబియ్యం అయితే పోస్తారు. ఓడిబియ్యం పోసిన తర్వాత మళ్ళీ ఓడిబియ్యం వండుకోవడానికి మేము పిలవాలి. దానికి ఇలా గడిచింది. గృహప్రవేశం ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ మొత్తానికి ఈవినింగ్ కదా, సో అంతా కూడా ఫేస్ డల్ అయిపోయింది. ఇక్కడ మా అర్సు పాప, తన్వి పాప చూడండి మంచిగా ఆడుకుంటున్నారు. తన్వి అయితే కంకుతుంది కుడుకని. దానికి మబ్బులు ఎప్పుడో స్టార్ట్ అయితే ఈవినింగ్ అయిపోయింది. నా ఓడిబియ్యం తోటి ఈ కార్యక్రమం అంతా కూడా కంప్లీట్ అయింది. వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you for watching.